నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎస్సీ వర్గీకరణపై 58 ఉపకులాల రౌండ్ టేబుల్ సమావేశం సితార హోటల్లో మేడి పాపయ్య అధ్యక్షతన చాలా బ్రహ్మాండంగా జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి international human rights organisation human cell Telangana మరియు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ కోటగిరి ఉషారాణి, యాదవ కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాలు తాండ్ర ఉపేంద్ర యాదవ్, రాణి, సరస్వతి, అన్నపూర్ణ యాదవ్, మహేష్ మాదిగ, అశోక్ మరియు ఎంఆర్పిఎస్ నేతలు మరియు ఎంఎస్పి నేతలు, ఎంఆర్పిఎస్ అభిమానులు, డప్పు కళాకారులు, మహిళామణులు, పురుషులు, 58 ఉపకులాల సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కొట్టిరి కొట్టిరి.
ఇప్పుడు నేను విజ్ఞప్తి
ఉన్నది ఏంటంటే అందరం నష్టపోయింది మాలల వల్ల, అందరి జనాభా కంటే మించి పొందింది మాలలు, ముఖ్యంగా వాళ్ళ జనాభా కంటే మించి పొందింది మాలలు కనుక వర్గీకరణ కోరుకుంటున్న ఎంఆర్పిఎస్ కు అండగా నిలబడాల్సిన బాధ్యత, ముందు వర్గీకరణ కోరుకోవాల్సిన బాధ్యత మాల ఏతర దళిత కులాలన్నిటి మీద ఉన్నదనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను.
కొద్దిగా లోగో కనబడతట్టు పెట్టు, కనబడతలేదు. జర దిప్పు బస్.
ఎవరికి ఎంత అన్యాయం జరిగిందనే విషయంలో నివేదికలు ఇప్పుడు ఉన్నాయి, భవిష్యత్తులో కూడా వస్తాయి. కానీ అందరికీ అన్యాయం జరగ కనిపిస్తున్నది. వాళ్ళ వల్ల మిగతా 57 కులాలు నష్టపోయినట్టుగా కనిపిస్తున్న సమయంలో 58 కులాలు కలిసి వర్గీకరణ కోరుకోవాల్సిన సమయంలో వర్గీకరణ వ్యతిరేక ఒక కులమే అడ్డం పడుతున్నప్పుడు ముందు అడ్డం పడుతున్న ఆ స్వార్థపరులను ఎదుర్కొని వర్గీకరణ సాధించే పోరాటంలో భాగస్వాములు అవుతూ మళ్ళీ ఎవరు నష్టపోకుండా పరిష్కారం ఎట్లా జరగాలనో, ఏ కులం నష్టపోకుండా పరిష్కారం ఎట్లా చేస్తే బాగుంటుందో వాటిని మనం చర్చించుకొని ఒక నివేదిక ద్వారా ప్రభుత్వానికి అందిస్తే భవిష్యత్తులో ఎవరికి అన్యాయం జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుందని, దానికి ఎంఆర్పిఎస్ కూడా తోడ్పాటును అందిస్తుందనే విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నా, గుర్తు చేస్తున్నా.
జరుగుతున్న ఈ సభకు కృష్ణన్న గారు ఇచ్చేశారు. ఆయన ఉద్యమకారుడు, మహనీయుడు, మన ఉద్యమాల నేత. ఆయన ఇక్కడే ఉండి సితారా గ్రాండ్ హోటల్లో ఇచ్చారు. వారికి పద్మశ్రీ అవార్డు గ్రహీత. దాని సందర్భంగా లేడీస్ అందరం కూడా డప్పులు కొట్టి అన్నయ్య గారికి సపోర్ట్ చేస్తూ ఈ ఎల్బీనగర్ నుంచి మేమందరూ భారీ ఎత్తున రేపు అన్నయ్య గారు జరిపే ఉద్యమానికి సహకరిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఎన్టీవీ వారికి ధన్యవాదాలు. విజయవంతం చేస్తామని మన మహిళలందరూ, రుక్కక్క గారు, ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములందరూ కూడా మన ఎంఆర్పిఎస్ లో మన కీలక పాత్ర వహించినటువంటి మేడిపాపన్న గారు ఎన్నో ఉద్యమాలు చేశారు, డప్పు చెప్పు కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కూడా బలుగు బలహీన వర్గాల కోసమే ఆయన పోరాటం, ఆరాటం ఆయన ఇంటి కోసం కాదు. కాబట్టి మనం పాపన్న గారికి పూర్తి మద్దతులో కొన్ని వేల డప్పులు మన ఈ రోజు వచ్చిన ఆల్రెడీ వాళ్ళ పొద్దున కూడా 10 డప్పులు తీసుకొచ్చాము ఇక్కడికి మా తరపు నుంచి.
అక్కగారికి జై వీలు.
ఎత్తుకుపోయినా మన మనుషులే కొడతారు, ఎక్కడ కొట్టినా సరే మన డప్పులే అవుతుంది. నాకు సంతోషం. కాబట్టి ఈసారి మన వర్గీకరణ మనం సీఎం గారికి విన్నవించుకుంటా ఉన్నాం. మేడి పాపన్న గారి తరపున గురించి కూడా ఆయన మాట మా మాటగా, మహిళల మాటగా ఈసారే మనకి ABCD వర్గీకరణ లాగా ఈ వర్గీకరణ కాకపోతే ఉవ్వెత్తిన మహిళలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కదులుతారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేడి పాపన్న గారి నాయకత్వం, మేడి పాపన్న గారి నాయకత్వం.
Padmashri award గ్రహీత అన్నగారు ఇప్పుడే ఉపకులాల మీటింగ్ పేరు మీద ఎల్బీ నగర్ సెంటర్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎల్బీ నగర్లో ఉన్నటువంటి మాదిగ ఉపకులాల నాయకత్వం మొత్తం కూడా మరి ఫిబ్రవరి 7 తారీఖు ఎప్పుడు అనేది ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఆలస్యం చేయకుండా ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ చేసి మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారిని విన్నవిస్తా ఉన్నాం. 7 తారీఖు నాడు, ఫిబ్రవరి 7 తారీఖు నాడు జరిగే లక్షలాది డప్పుల సమూహంలో మీరు అంతకుముందే ఎస్సీ వర్గీకరణ చేస్తే అది మీకు సన్మాన సభగా మరి ప్రకటిస్తాము. అది ఎస్సీ వర్గీకరణ కాక చేయకుండా మీరు ఇంకా ఆలస్యం చేసినట్లయితే అది మా మనోభావాలతో పాటు మా ఆత్మగౌరవాన్ని కించపరిచినట్టుగా భావిస్తాం. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మొత్తం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఎవరు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రకటించకుండా నిండు అసెంబ్లీలో నేను ఎస్సీ మాదిగ కమ్యూనిటీకి కట్టుబడి ఉన్నాను, వర్గీకరణ కట్టుబడి ఉన్నాను చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఖార్గే రాష్ట్ర జాతీయ అధ్యక్షులకు భయపడుతున్నారా? కొప్పుల రాజుకు భయపడతా ఉన్నారా? ఎవరికి భయపడతా ఉన్నారో రేవంత్ రెడ్డి గారు? దయచేసి 70-80 లక్షల మంది మాదిగ ఉపకులాల ప్రజలమందరం కూడా నీ వెనుక ఉన్నాము, నువ్వెందుకు భయపడతా ఉన్నావు? ఇంకా ఎస్సీ వర్గీకరణ చెయ్యకపోను వేల మంది బిడ్డలకు ఉద్యోగాలు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే ఫిబ్రవరి 7 తారీఖు రాకముందే మీరు కనుక ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ జరిపినామని చెప్తే నీకు మాదిగలు లక్షలాది మంది మాదిగలు నీకు గౌరవంగా సన్మానిస్తారు. ఇది గమనించవలసిందిగా గౌరవనీయులు దామోదరరావు కానీ అట్లాగే ముఖ్యమంత్రి గారు కానీ ఇది గమనించి ఎస్సీ వర్గీకరణ తక్షణమే చేయాలని చెప్పి ఒక డిమాండ్ ప్రదంగా ఎంఆర్పిఎస్ ఎల్బీ నగర్ పేద ప్రజల పక్షాన, మొత్తం మాదిగ ప్రజల, మాదిగ ఉపకులాల ప్రజల పక్షాన మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై ఫులే.
అన్నాకు మేమందరం కూడా 1000 డప్పులు మరి కోటి గొంతులని 1000 డప్పులు కోటి గొంతులుగా మేమందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం. లక్ష లక్ష డప్పుల అంటే నేను నా పేరు ఉపేంద్ర యాదవ్. ఎందుకంటే నా యాదవ్, నేను తెలంగాణ యాదవ్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాలిని. నేను కూడా మరి ఈ యొక్క ఎంఆర్పిఎస్ నాయకులకు నాకు నా వంతు సాయం నేను చేయాలని నేను కూడా ఒక 500 డబ్బులతోటి 1000 మందితో.
లేడీస్ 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 కొట్టాలి, అంతా లేడీస్ కొట్టాలి.